Hi friends, praise the Lord. ఈరోజు దేవుని యొక్క వాక్యం, ఒకని హృదయములోని విచారము వాణ్ణి కృంగజేయును, దయగల మాట వానికి సంతోషపెట్టును, వాణ్ణి సంతోషపెట్టును. హల్లెలూయా, ఆమేన్. అవును, హృదయంలో విచారం ఉంటే కృంగిపోతాడు మనిషి. అవును, ఆ కృంగుదలలో ఇంకా తను ఏ పని చేయక అలా బాధపడుతూ కృంగిపోతూ కుమిలిపోతూ ఉంటాడు. అయితే అటువంటి వ్యక్తికి దయగల మాట, ఎవరైతే అటువంటి సిచ్యువేషన్లో ఉన్నవారితో దయతో ప్రేమతో వారితో నడుచుకుని మాట్లాడుతూ ఉంటారో అప్పుడు వారు ఖచ్చితంగా తమ స్థితిని వాటి నుంచి వారు బయటికి రాగలరు. ఆ కృంగుదల నుంచి, ఆ విచారం నుంచి, ఆ బాధ నుంచి, ఆ డిప్రెషన్ నుంచి, ఆ ఎనాగ్జిటీ నుంచి వారు బయటికి రాగలరు. కాబట్టి మీ చుట్టుపక్కల ఉన్నవారు లేదా మీ రిలేటివ్స్, మీ ఫ్రెండ్స్, మీ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా విచారంతో బాధతో ఉంటే దయచేసి వారితో వెళ్ళి మాట్లాడండి, ఒక దయగల మాట. అంతేగాని వారి బాధలో ఇంకా బాధించకండి, బాధ పెట్టకండి. చాలామంది చేసే బిగ్ మిస్టేక్ ఏంటంటే బాధలో ఉన్న వారికి ఓదార్పునివ్వరు, ఇంకనూ బాధ పెడుతూ ఉంటారు. అందుకనే చాలామంది ఒంటరిగా మిగిలిపోతూ బాధపడుతూ తమ దుఃఖాన్ని ఎవరితో చెప్పుకోకుండా ఉంటున్నారు. కాబట్టి దయచేసి దయతో మాట్లాడండి. ఓకే, హల్లెలూయా, ఆమేన్.